హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి జూలై నెల జీతాలు పెన్షన్ బిల్లులో భారీ కదలిక అయితే వచ్చిందండి. బిల్లులన్నీ కూడా నైట్ నుంచే కదలిక అయితే ఏర్పడడం జరిగింది. చాలా వరకు బిల్లులు అయితే ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయండి. గ్రీన్ ఛానల్ నుండి ఉదయం నుంచి కూడా జమ కావడం అయితే మొదలవుతుంది. బిల్లుల్లో చాలా వేగవంతమైనటువంటి కదలిక అయితే వచ్చింది. చాలా బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. కొన్ని బిల్లులు అయితే జమ అయ్యాయండి. అయితే ఇప్పుడు జమ అయినటువంటి జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే శాలరీలు అయితే క్రెడిట్ అయ్యాయండి. పెద్దాపురం సర్వీస్ పెన్షన్స్ ఈ కుబేర్ దశలో అయితే ఉన్నాయి. అదేవిధంగా ఏఎస్ఆర్ రంపచోడవరం కూడా క్రెడిట్ కావడం అయితే జరిగింది శాలరీలు. అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ శాలరీలు కూడా జమ కావడం అయితే జరిగిందండి. అమౌంట్ అయితే క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా ఎనభై ఐదు మెంబర్స్కి అయితే శాలరీలు అయితే జమ అయ్యాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఇరవైవ తేదీ లోపు బిల్ చేసినటువంటి వారు అంటే బిల్లులు అప్లోడ్ చేసిన వారందరికీ కూడా శాలరీలు అయితే క్రెడిట్ అయ్యాయండి, గమనించాలి. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా శాలరీలు అయితే క్రెడిట్ అయ్యాయి. ఇల్లూరుకు సంబంధించి మున్సిపాలిటీ శాలరీస్ కూడా క్రెడిట్ కావడం జరిగిందండి. ఇక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు బాపట్ల శాలరీస్ కూడా క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా దొనకొండ టీచర్స్ శాలరీలు కూడా బిల్లులు అయితే జమ కావడం అయితే జరిగింది. అదేవిధంగా పిఠాపురం పిఠాపురంలో కూడా శాలరీలు అయితే జమ అయ్యాయండి. ఇక అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ గుంటూరుకు సంబంధించి గుంటూరు జిల్లాకు సంబంధించి కూడా శాలరీలు అయితే జమ అయ్యాయి. ఈ విధంగా బిల్లులన్నీ కూడా చాలా వేగవంతంగా అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇంకా చాలా డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించిన శాలరీ బిల్లులు చాలా వరకు కూడా కొంతమందికి బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యాయి. మరి కాసేపట్లో అయితే జమ అవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు సాయంత్రంలోపు పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు అనేవి జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. ఇక పెన్షన్లకు సంబంధించి ఎక్కడొక్కడ బిల్లుల్లో కదలికైతే రాలేదని చెప్పుకోవాలి. వాటిని పన్నెండు గంటల తర్వాత అయితే బిల్లుల్లో కదలికైతే వచ్చి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.